చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో కూటమి అధికారాన్ని చేపట్టిన దగ్గర నుంచి అలివి మాలిన ఉత్సాహంలో ఉన్నారు. 164 మంది సభ్యులు అందరూ అసెంబ్లీలో కూడా వాళ్ళు ఫుల్ ఉత్సాహాన్ని ప్రదర్శించుకుంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దాని అధ్యక్షుడిని టార్గెట్గా చేసుకొని రకరకాల కమెంట్ చేస్తున్నారు. సరే, పొలిటికల్గా కొన్ని విమర్శలు చేస్తారు. ఈ క్రమంలో ఒక ప్రధానమైనటువంటి వ్యక్తి కనిపించట్లేదు అసెంబ్లీలో. చంద్రబాబు గారు మరికొందరు పవన్ కళ్యాణ్ గారిని పొగిడి కూడా బాగానే టైం కేటాయించారు. అదే సమయంలోనే మరో సినిమా నటుడు కూడా కనిపించలేదు, బాలకృష్ణ గారు. పవన్ కళ్యాణ్ గారన్నా ఇప్పుడే ఎమ్మెల్యే, బాలకృష్ణ గారు మూడోసారి ఎమ్మెల్యే. సో బాలకృష్ణ గారు అసలు అసెంబ్లీలో కనిపించలేదు. మీడియాలో వచ్చిన కథనాల ప్రకారం ఎమ్మెల్యేగా ప్రమాణం చేసిన తర్వాత ఇంకంతే బాలకృష్ణ గారు అలిగి వెళ్ళిపోయారు అని దీని మీద పెద్ద ఎత్తున చర్చ జరిగింది. ఈవెన్ అసెంబ్లీ లాబీల్లో కూడా కొందరు టీడీపీ ఎమ్మెల్యేలు నిజంగానే బాలకృష్ణ అలిగి వెళ్ళిపోయారా, అలాగైతే ఎవరు బుజ్జగించే ప్రయత్నం చేయలేదని చెప్పి చర్చించుకున్నారు. బట్ బాలకృష్ణ గారి దగ్గర నుంచి పార్టీలో ఉన్న కొందరు లేదు లేదు ఏవో సినిమా షూటింగ్లో పాల్గొంటున్నారు, అలాగలేదు ఏమీ లేదని చెప్పి వాళ్ళు ఏదో సర్ది చెబుతున్నారట. ఏది నిజం అన్న విషయం అయితే తెలియదు. సరే, ఇప్పుడు బాలకృష్ణ గారు అలగడానికి కారణం ఏంటి, ఎవరు అని ఆ చర్చ కూడా నడుస్తుంది కదా. ఒకానొక స్టేజ్లో తెలుగుదేశం పార్టీకి తదుపరి వారసుడిగా బాలకృష్ణ గారు ఏమంటారు ఆ రేస్లోకి వచ్చేటప్పుడే చంద్రబాబు నాయుడు గారు చాలా కన్వీనియంట్గా బాలకృష్ణ గారిని ఎక్కడ తొక్కాలో, ఎక్కడ నలిపేయాలో, ఎక్కడ గ్రిప్లోకి తెచ్చుకోవాలో సక్సెస్ఫుల్గా అన్ని అమలు చేశారు. ఒకప్పుడు బాలకృష్ణ గారికి ఫ్యాన్స్ అని అభిమానులని హడావిడి ఉంటూ ఉండే. ఇప్పుడు సినిమాల పరంగా ఏదో కాసింత కులాభిమానులు లేకుంటే సినిమా అభిమానులు ఎవరైనా ఉన్నారేమో కానీ పొలిటికల్గా పాపం బాలకృష్ణ గారిని పట్టించుకున్న వాళ్ళు కూడా ఎవరు లేరు. అండ్ టీడీపీ కూడా అటు పవన్ కళ్యాణ్ గారిని వీరుడు, శూరుడు, విక్రమార్కుడు అని చెప్పి ఆయనకి జాకీలు పెట్టి లేపేకే సరిపోతుంది. కానీ ఇటు బాలకృష్ణ గారిని కనీసం దేకడానికి కూడా ఎవరు దేకే వాళ్ళు కూడా లేరు. తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలందరూ వెళ్ళి పవన్ కళ్యాణ్ గారిని కలిపి పుష్పగుచ్చం ఇచ్చి ఆయనతో ఫోటోలు దిగేకి ఎగబడుతూ ఉన్నారు. లేదు అంటే కొందరు ఇంకా సరే టీడీపీ ఎమ్మెల్యేలు బయట డిఫాల్ట్గా నారా లోకేష్ గారిని ప్రసన్నం చేసుకునే ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ బాలకృష్ణ గారిని ఒక్క ఎమ్మెల్యే కలిసే పరిస్థితి లేదు, ఒకరు వెళ్ళి మాట్లాడే పరిస్థితి కూడా లేదు. రాజకీయంగా పూర్తిగా నిర్వీర్యం చేసేశారు. మూడోసారి ఎమ్మెల్యే కదా, మంత్రి పదవి ఏమైనా వస్తుంది అని చెప్పి బాలకృష్ణ గారు కూడా భావించారు. మంత్రి పదవులు లేవు, ప్రియారిటీ లేదు, జస్ట్ ఏదో టికెట్ ఇస్తే అక్కడ ఉండాలి అని అంతే. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి మరి ఆ టికెట్ ఇచ్చినా ఇవ్వకున్నా కూడా బాలకృష్ణ గారికి టికెట్ ఇవ్వండి అని చెప్పి ఒక ఏమంటారు అడగడానికి గట్టిగా డిమాండ్ చేయడానికి కొందరు ఫ్యాన్స్ ఉండేటట్లు లేరు. తెలుగుదేశం పార్టీలు కూడా పట్టమని 10 మంది కాదు, కనీసం ఒక్కరైనా కూడా బాలకృష్ణ గారికి టికెట్ ఇవ్వాలి అని చెప్పి బయట డిమాండ్ చేసే పరిస్థితి కూడా ఉండకపోవచ్చు. సో మరి ఏ పరిణామాలు బాలకృష్ణ గారిని అలాగే అసెంబ్లీకి ఒక్కరోజు కూడా రానికుండా చేశాయో, లేకపోతే మరోవైపు అంటే మీడియా కథనాల ప్రకారం మరొకవైపు వాళ్ళు చెబుతున్నట్లు ఏమైనా సినిమా షూటింగ్లో ఉన్నారా అన్న విషయం అయితే తెలియదు. కానీ బట్ పవన్ కళ్యాణ్ గారిని ఇదే అసెంబ్లీలో ఇట్లా పైకి వెళ్ళి పొగుడుతూ పోతూ ఉంటే ఇదే అసెంబ్లీలో బాలకృష్ణ గారి గురించి కనీసం ప్రస్తావించే వాళ్ళు కూడా లేకపోవడం నిజంగానే పాపం బాలకృష్ణ గారు పొలిటికల్గా రోజు రోజుకి ఎంత నిర్వీర్యం అవుతున్నారు. ఇటువంటివన్నీ చెప్పకనే చెబుతాయి కదా.